Welcome to A P Akhilapaksham news. ప్రజల కోసం పరితపించే నాయకులు మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా అలియాస్ జహాకి ఒక సంవత్సరం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసి పూర్తి చేసుకుని సుపరిపాలన అందిస్తున్న సందర్భంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసిన మదనపల్లి ఇరవై నాలుగో వార్డు ఇన్ఛార్జ్ మదనపల్లి తెలుగుదేశం పార్టీ పట్టణ మహిళా అధ్యక్షురాలు తలారి రాధ. తలారి రాధ గతంలో తెలుగుదేశం పార్టీ ఇరవై నాలుగో వార్డు కౌన్సిలర్ గా కూడా సేవలందించారు. తమ హయాంలో చేసిన అభివృద్ధి తప్ప తర్వాత వైసీపీ ప్రభుత్వంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదని తెలిపారు. నిత్యం ప్రజల సమస్యల పరిష్కారం కోసం, మదనపల్లి నియోజకవర్గం అభివృద్ధి కోసం శాసనసభ్యులు షాజహాన్ బాషా నిరంతరం కృషి చేస్తున్నారని కొనియాడారు. చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటి అమలు చేస్తున్నారని, మహిళలకు పెద్దపీట వేయడం ఒక చంద్రబాబు నాయుడికి సాధ్యమని తెలిపారు. అనంతరం తెలుగుదేశం పార్టీ పట్టణ మహిళా అధ్యక్షురాలు తలారి రాధ కూటమి పరిపాలనలో పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి, మదనపల్లి నియోజకవర్గం గురించి, ఇరవై నాలుగో వార్డు గురించి ప్రసంగించారు.
అందరికీ నమస్తే. నా పేరు రాధ. మాది మదనపల్లి మున్సిపాలిటీ ఇరవై నాలుగో వార్డు. ఈరోజు ముఖ్యంగా సూపర్ టీడీపీ గవర్నమెంట్ వచ్చి వన్ ఇయర్ అయింది కాబట్టి ఇందులో భాగంగా ఒక ప్రోగ్రాం చేయాలనేసి మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా సుపరిపాలన అనే ఒక ప్రోగ్రాము, సుపరిపాలనలో తొలి అడుగు అన్నట్లుగా డోర్ టు డోర్ పోయేసి ప్రజలకి ఇప్పటి వరకు మనము ఒక వచ్చిన వన్ ఇయర్ నుంచి ఇప్పటి వరకు మనమైతే ఏమేం పథకాలు ఇచ్చాము సూపర్ సిక్స్లో. సూపర్ సిక్స్ అంటే ఎలక్షన్ ముందు ఏం చేసినామంటే ఎంఏ సీఎం గారు, ఎక్స్ సీఎం చంద్రబాబు నాయుడు గారు నాయుడు గారు చంద్రబాబు గారు ఏమన్నారంటే డోర్ టు డోర్ తిరిగి, అప్పట్లో కూడా డోర్ టు డోర్ తిరిగి మేము టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము ఈ పథకాలన్నీ ఇస్తాము అన్నట్లుగా ఒక ఆరు పథకాలు చెప్పడం జరిగింది. మ్యాన్ మేనిఫెస్టోలో ఇవ్వడం జరిగింది. ఆ ఆరు పథకాలు ఏమంటే, ఒకటి నిరుద్యోగులకి జాబ్స్ ఇస్తామన్నట్లు మెగా డిఎస్సి, అలాగే ఇంకా చదువుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళందరికీ కూడా జాబ్స్ మేము తెస్తామన్నట్లుగా చెప్ప చెప్పడం జరిగింది. ఇంకోటి పెన్షన్స్, టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు రెండు వందల పెన్షన్ ఉండింది. రెండు వేల పదమూడు నుంచి పద్నాలుగు వరకు రెండు వందల పెన్షన్ ఏం చేసినారంటే రెండు వేలు చేసినారు సీఎం గారు, సీఎం రాష్ట్ర చంద్రబాబు నాయుడు గారు రెండు వేలు చేయడం జరిగింది. అలాగే వైసీపీ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఒక్క వెయ్యి రూపాయలు పెంచడానికి వాళ్ళకి ఐదు సంవత్సరాలు పట్టింది. ఒక సంవత్సరంలో రెండు వందల యాభై, ఇంకో సంవత్సరం అట్లా ఐదు సంవత్సరాలు కలిపి వెయ్యి రూపాయలు మాత్రమే పెంచడం జరిగింది. అట్లా కాకుండా మేము వచ్చిన తర్వాత నాలుగు వేలు పెన్షన్ చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేసి ఎవరైతే భూమి గల వాళ్ళు ఉంటారో వాళ్ళ ఫోటో కాకుండా జగన్ గవర్నమెంట్లో ఏమైందంటే ఆయన గారు ఫోటో వేసుకోవడం జరిగింది. ఇది మేము తీసేస్తాము అని చెప్పడం జరిగింది. అలాగే రైతులకి రుణమాఫీ వేస్తాము అని చెప్పడం జరిగింది. ఇంకొకటి చదువుకునే నిరుద్యోగి, ఇప్పుడు నారా లోకేష్ గారు ఉన్నారు కదా, ఆయన వాడ వాడకి తిరిగి గడప గడపకి తిరిగి ఏం చేసినారంటే యువగళ పాదయాత్ర అనే ప్రోగ్రాం చేయడం జరిగింది. ఆయన ఆ ప్రోగ్రాంలో తెలుసుకున్న తెలుసుకున్న తర్వాత యువత చాలా ఇబ్బందులకు గురవుతున్నారు కాబట్టి వీళ్ళందరికీ కూడా మా టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మన కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి నెల నెల జాబ్స్ వచ్చేంత వరకు మీకు మూడు వేల రూపాయలు వేస్తామని చెప్పడం జరిగింది. అది ఒకటి. ఇంకా లాస్ట్ది మహిళలకి పదహైదు వందల రూపాయలు ఆడబిడ్డ నిధి అనేసి ప్ర ప్రతి ఒక్క ఇంట్లో ఎంతమంది ఆడబిడ్డలు ఉంటే అంతమందికి కూడా పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల లోపల ఉన్న ప్రతి ఒక్క ఆడ ఆడబిడ్డకి కూడా నెల నెల పదహైదు వే పదహైదు వందల రూపాయలు వేస్తామని చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా టీడీపీ గవర్నమెంట్ వచ్చిన సంవత్సరంలోనే నాలుగు పథకాలు ఇప్పటికే అమలు చేసేయడం జరిగింది. ముఖ్యంగా మా మదనపల్లి మున్సిపాలిటీలో మా ఎమ్మెల్యే షాజహాన్ బాషా అన్నగారు చాలా వరకు డెవలప్మెంట్ చేయడం జరిగింది. అంతకుముందు మదనపల్లిలో పదహైదు సంవత్సరాల నుండి ఎమ్మెల్యే టికెట్ టీడీపీ ఎమ్మెల్యే కుర్చీ కైవసం చేసుకున్న పాపాన పోలేదు. ఎందుకంటే ఈడ వైసీపీ వాళ్ళు పెద్దిరెడ్డి వాళ్ళకి చాలా దగ్గరగా ఉంది కాబట్టి మదనపల్లి ఈ టీడీపీని ఎవరు గెలువ గెలుచుకోలేకపోయిన సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా మన ఎమ్మెల్యే షాజహాన్ అన్నగారు అంతకు ముందు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ అయితేనేమి కూడా ఆయన ప్రతి ఒక్కరికి కూడా చాలా దగ్గరగా ఉండి ప్రజలకందరికీ కూడా చాలా మంచి పనులు చేయడం జరిగిందనే ఉద్దేశంతోనే టీడీపీ గవర్నమెంట్ సీఎం గారు కూడా ఏం చేసినారంటే జహా అన్న గారికి టీడీపీలో టికెట్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత ఆయన ఆ పార్టీ ఈ పార్టీ అని లేకుండా ప్రతి ఒక్కరికి కూడా జనాలందరికీ కూడా బాగా అందుబాటులో ఉండి డెవలప్మెంట్ చేసుకో చేస్తూ పోతున్నారు. అదేవిధంగా ఆయన ముందున్న డెవలప్మెంట్కి ఇప్పుడు డెవలప్మెంట్కు చూసుకుంటే, వైసీపీ వాళ్ళు ఉన్న డెవలప్మెంట్ చూసుకుంటే ఐదు సంవత్సరాల్లో కనీసం ఒక ఐదు వేల రూపాయల వరకు చేసిన పాపాను కూడా ఎక్కడికైనా పోలేదు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ రాష్ట్ర ముఖ్యమంత్రి ముందు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినారంటే మదనపల్లి మున్సిపాలిటీలో, అంటే మా మదనపల్లి మున్సిపాలిటీ అనేది కాదు, ప్రతి ఒక్క మున్సిపాలిటీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏమైందంటే మామూలుగా ఇప్పుడు హౌస్ ట్యాక్స్లు, వాటర్ ట్యాక్స్లు, ఆ ట్యాక్స్లు ఈ ట్యాక్స్లు కడితే ఏం చేస్తారంటే మున్సిపాలిటీలో ఉంటాయి అవి. ఆ ఫండ్స్ ఎత్తి డెవలప్మెంట్ చేయాల. కానీ ఈయన ఏం చేసినారంటే ఇష్ట ప్రకారము ఆయనకి ఇష్ట ప్రకారం ఏం చేసినారంటే వచ్చిన ఫండ్స్ అంతా ఎత్తుకొని పోయి ఆయన అకౌంట్లోకి వేసుకొని ఆయనకి ఏమేమి పథకాలు కావాలో ఆ పథకాలంతా వేసుకుంటా పోవడం జరిగింది. అట్లా చేసి ఈయన డెవలప్మెంట్ చేసింది లేదు. వైసీపీ గవర్నమెంట్ వాళ్ళు ఏ డెవలప్మెంట్ చేసింది లేదు.
అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి ఇప్పుడున్న మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చేసినారంటే అదేదో ఒక యాక్ట్ తెచ్చింటే ఆ యాక్ట్ని తీసేసి ఇప్పుడు మా అన్ని మున్సిపాలిటీల్లోనూ పంచాయతీలు, మున్సిపాలిటీలు అలాగే ప్రతి ఒక్కటి కూడా డెవలప్మెంట్ చేస్తూ వస్తున్నారు. అట్లనే మా మదనపల్లి మున్సిపాలిటీ కూడా ఇప్పుడు చాలా డెవలప్ అయింది. ఈ డెవలప్మెంట్లో కూడా ముఖ్యంగా ఎత్తుకుంటే సిటిఎం రోడ్డు, సిటిఎం రోడ్డు అధికంగా జ జనాలు పోయే పోయి వచ్చే అయితే కూడా ఇవన్నీ చాలా ఉన్నాయి. అట్లాంటి చోట ఆ చెట్లు అంతా అడ్డంగా ఉండేసి ఆ చెట్లు అంతా తీసేయడం అయితేనేమి, రోడ్డు వెడల్పు చేయడం అయితేనేమి, అది చాలా మంచి కార్యక్రమము మా ఎమ్మెల్యే గారు చేయడం జరిగింది. అంతేకాకుండా రోడ్లు కూడా చాలా చోట్ల గుంతలమయం అయిపోయేసి చాలా మంది స్టో కాలేజీలు ఎక్కువగా ఉన్నాయి మాకు మదనపల్లిలో కాలేజీలు ఎక్కువగా ఉన్నాయి. అలాంటి చోట కూడా పిల్లలు కాలేజీలు పోయి రావాలంటే కూడా యాక్సిడెంట్లు అయ్యి వాళ్ళు కాళ్ళు చెయ్యి విరిగిపోవడము ఇట్లాంటివంతా కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు మా ఎమ్మెల్యే గారి మన ఏం కూటమి గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి కూడా ఏమైందంటే ఈ రోడ్లంతా కూడా గుంతలమయం అంతా కూడా బాగా చేసేసి గుంతలు లేకుండా బాగా సదరం చేసేసి బాగా చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు ముఖ్యంగా ఎత్తుకుంటే ఎస్సీ ఎస్టీ వార్డులు ఉన్నాయి మదనపల్లిలో. ఆ ఎస్సీ ఎస్టీ వార్డులు ఏం చేసినారంటే ఆయన ప్రత్యేకంగా దృష్టి పెట్టి పొద్దున్నే నిద్ర ఐదు గంటలకు లేస్తే ఆయన ఐదు గంటలకే జనాలు క్యూ కట్టుకుంటారు. తిరుపతిలో వెంకటేశ్వర స్వామికి ఎట్లాగా క్యూ కట్టుకుంటారో మదనపల్లి మున్సిపాలిటీలో ఎమ్మెల్యే గారికి సమస్యలు చెప్పుకునేదానికి జనాలు అలా ఉంటారు. అట్లా నేను నిద్ర లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు మనందరికీ రాత్రి పది అయితే ఆయనకు పాపం రాత్రి ఒంటి గంట అవుతుందో రెండు అవుతుందో తెలియదు, అంతవరకు కూడా జనాలు పోతానే ఉంటారు సమస్యలు చెప్పుకునేదానికి. అంటే సమస్య చెప్తా పోతుందంటే ఆ సమస్య ఆయనకు తీర్చగలుగుతారనే నమ్మకంతోనే ఆయన దగ్గర జనాలు పోతుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఆయన బాగా అందుబాటులో ఉంటున్నారు. ప్రతి ఒక్కటి కూడా బాగా చేస్తారు. డెవలప్మెంట్ అంటే ఏమిటనేది జహా అన్నగారు చూపిస్తేనే తెలుస్తుంది. మా ముందు కూడా ఏం చేసినారంటే ఆయన ప్రతి వార్డులోనూ సిఆర్సి బిల్డింగ్స్ అనేసి కమ్యూనిటీ సెంటర్స్ అనేసి పెట్ట పెట్టడం జరిగింది. ఇప్పుడు అవే కమ్యూనిటీ సెంటర్స్ వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏం చేసిందంటే సచివాలయాలుగా మార్చుకున్నారు వాళ్ళు. సచివాలయాలుగా మార్చుకొని ఆ సచివాలయాలకి రెంట్ కట్టే పని లేకుండా ఈ ఈ బిల్డింగ్స్ అన్నీ కూడా వాడుకోవడం జరిగింది. ఆ స ఈ బిల్డింగ్స్ ఎందుకు కట్టించినారంటే ఆయన అర్బన్ హెల్త్ సెంటర్స్ అనేసి ఏదన్నా లోకల్గా ఉండేవాళ్ళు హాస్పిటల్స్ లేకుంటే వాళ్ళకి ఏమైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ జరిగితే అలాంటివన్నీ చేసుకునే దానికి బాగా అనుకూలంగా ఉండింది. కానీ వైసీపీ గవర్నమెంట్ వచ్చి ఆ బిల్డింగ్స్ ఎత్తేసి సచివాలయాలుగా మార్చుకోవడం జరిగింది. అది ముందు చేసిన డెవలప్మెంట్ని వీళ్ళు వాడుకున్నారే కానీ వైసీపీ గవర్నమెంట్లో ఒక్కటి కూడా డెవలప్మెంట్ జరిగిందే లేదు. అలానే కాకుండా ఇంకోటి ఏమంటే ఆయన ఎమ్మెల్యే జహా అన్న గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏం చేసినారంటే రెండు వేల తొమ్మిది ప పదమూడు వరకు అనుకుంటాను ఆయన ఉన్నప్పుడు చేసిన డెవలప్మెంటే అప్పటి వరకు మళ్ళీ ఏ డెవలప్మెంట్ లేదు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నుంచి కూడా మదనపల్లి మున్సిపాలిటీలో చైర్మన్ టీడీపీ ఉండింది. టీడీపీ ఉన్నప్పుడు డెవలప్మెంట్ జరిగింది. వైసీపీ గవర్నమెంట్లో ఏ డెవలప్మెంట్ జరిగింది లేదు. జనాలు కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. ఏమంటే పాపం జనాలు ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉన్నారు. ఈ వన్ ఇయర్ నుంచి మా గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఇచ్చిన మాట ప్రకారం ఇచ్చిన పథకాలన్నీ ఇవ్వడం జరిగింది. మొదటగా డిఎస్సి ఫస్ట్ సంతకం డిఎస్సి మీద పెట్టడం జరిగింది. ఆ డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ మెరిట్ లిస్ట్ కూడా ఆల్రెడీ కీ లిస్ట్ కూడా వచ్చేసింది పిల్లలందరికీ కూడా. పదహారు వేల మూడు వందల డెబ్బై ఐదు పోస్టులు కూడా వదలడం జరిగింది. అట్లనే పోలీస్ ట్రైనింగ్, అంతకు ముందు కూడా పోలీస్ ట్రైనింగ్ పిల్లలు ట్రైనింగ్ పోయిన వాళ్ళకు కూడా జాబ్స్ వదిలింది లేదు, ఇప్పుడు అది కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా చాలా చాలా కంపెనీలన్నీ తీసుకొని వచ్చి ఆ కంపెనీలన్నీ తీసుకొని వచ్చి కూడా పిల్లల యూత్ అందరికీ కూడా స్కిల్ డెవలప్మెంట్ అయితేనేమి అలాగా అన్ని ఇచ్చి కూడా పిల్లలందరినీ బాగా చేయడం జరుగుతుంది. ఇంకొకటి సెకండ్ సూపర్ సిక్స్లో భాగంగా పెన్షన్ మూడు వేల రూపాయల పెన్షన్ని ఇప్పుడు వచ్చిన ఏటనే నాలుగు వేలు పెన్షన్ చేసిన ఘనత కూడా టీడీపీ గవర్నమెంట్కే దొరుకుతుంది, దక్కుతుంది. అంతేకాకుండా వికలాంగులు ఎవరన్నా ఉంటే వాళ్ళకు ఆరు వేల రూపాయలు, మామూలుగా పూర్తిగా లేకుండా మంచానికి ఉండిపోయిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కానీ వాళ్ళకి పదహైదు వేలు, కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి అలా ఒక్కొక్క వ్యాధి ఉన్న వాళ్ళకి కూడా ఒక్కొక్క స్టేజ్గా ముందు వైసీపీ గవర్నమెంట్లో ప్రతి ఒక్కరికి కూడా రెండు వేలు పెన్షన్ నుంచి మూడు వేలే, వికలాంగులకింత కిడ్నీ బాధితులకింత అన్నట్లు ఏముండేది కూడా లేదు. అవంతా ఆ గొప్పతనం కూడా ఒక ఎన్డీఏ గవర్నమెంట్కే దక్కుతుంది, కూటమి ప్రభుత్వానికే దక్కుతుందని తెలియజేసుకుంటున్నాము. ఇంకోటి మహిళలకి ఫ్రీ గ్యాస్, సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తామన్నాం, అది కూడా రెండు గ్యాస్ సిలిండర్లు ఇచ్చేయడం జరిగింది. సబ్సిడీ కూడా ఈ రోజు బుక్ చేసుకుని ఈ రోజు అమౌంట్ కడితే తెల్లవారికంతా వాళ్ళకి అకౌంట్లోకి అమౌంట్ పడిపోతుంది. ఇంకా ఆ గ్యాస్ సిలిండర్ రెండు చేయడం జరిగింది, ఇంకొక గ్యాస్ సిలిండర్ మాత్రమే ఇవ్వాల్సి వస్తుంది. అంతేకాకుండా ప అమ్మ అంటే మాట ఇవ్వకుండా చేసిండే పథకాలు కూడా చాలా ఉన్నాయి. ఒకటి అన్నా క్యాంటీన్. అన్నా క్యాంటీన్లో ప్రతి ఒక్కళ్ళు కూడా పాపం చాలా మంది పేద వ్యక్తి ఉండేవాళ్ళు, ఇంట్లో చేసుకొని తిన్న పరిస్థితుల్లో లేని వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు అంటే ఇప్పుడు ఐదు రూపాయల టోకెన్ కట్టేసి అన్నా క్యాంటీన్లో పోయి తింటున్నారు. మూడు పూట్లు మూడు పూట్లకి కలిపి పదిహేను రూపాయలు అవుతుంది. అలాంటి అన్నా క్యాంటీన్ కూడా ఎత్తేసిన ఘనత ఎవరికన్నా దొరుకుతుందంటే అది జగన్ గారికే దొరుకుతుంది. అది ఒకటి. ఇంకోటి మధ్యాహ్నం ఇంటర్మీడియట్ చదివే పిల్లలకి మధ్యాహ్నం భోజన పథకం అనేసి తీసుకొని వచ్చారు. డొక్కా సీతమ్మ మధ్యాహ్నం భోజన పథకం అనేసి తీసుకొని రావడం జరిగింది. అది మాట ఇవ్వలేదు, అంటే మేము ఇది చేస్తామని చెప్పకుండానే చేయకుండా చేసిన పనులు ఇట్లాంటివన్నీ ఉన్నాయి. అన్నా క్యాంటీన్ మాట ఇచ్చిండేది కాదు, చెప్పకపోయినా చేసినారు. అట్లానే మధ్యాహ్నం భోజనం పథకం ఇంటర్ చదివే పిల్లలకి టెన్త్ నుండి టెన్త్ అయిపోయిన తర్వాత ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ చదివే పిల్లలకి ఇప్పుడు మధ్యాహ్నం భోజనం పథకం కూడా. ఇంకొకటి తల్లికి వందనం, అది ఎత్తుకుంటే పెద్ద ఏదన్నా ఉందంటే అది చాలా మంచి పథకం. ప్రతి ఒక్క బిడ్డ కూడా ఏం చేస్తుందంటే తల్లికి ముగ్గురు ఇద్దరు బిడ్డలు ఉంటే కూడా వైసీపీ గవర్నమెంట్ ఏం చేసింది, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి మేము పదిహేను వేల రూపాయలు పదిహేను వేల రూపాయలు వేస్తామని చెప్పనేసి ఒక బిడ్డకు మాత్రమే ఇవ్వడం జరిగింది. అప్పుడు తల్లి మనసులో ఏమవుతుంది, ముగ్గురు బిడ్డలు ఉంటే ఒక బిడ్డకే పడిందంటే ఇంకో ఇద్దరు బిడ్డలు పడినప్పుడు ఏం చేస్తుంది, ఆ బిడ్డనే కొంచెం గొప్పగా చూసినారనుకోండి, ఇద్దరు బిడ్డలు బాధపడుతూ ఉన్నారు. అట్లా లేకుండా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పినారంటే వచ్చిన వెంటనే మేము తల్లికి వందనం కింద వాళ్ళు అమ్మఒడి అని వేసినారు. మేము తల్లికి వందనం కింద ప్రతి ఒక్క బిడ్డ, ఇది కూడా చూడండి, తల్లికి వందనం అనే స్కీమ్ కూడా పేరు కూడా ఎంత బాగుందంటే ప్రతి ఒక్క బిడ్డ కూడా తల్లికి వందనం తల్లికి వందనం అనే ఆలోచన కూడా వాళ్ళకి పుడుతుంది. చాలా మంది పిల్లలు ఇప్పుడు తల్లికి వందనం పెట్టాలనే ఆలోచనలో ఉండరు. అట్లాంటిది ఇప్పుడు ప్రతి ఒక్కరి నోట్ల తల్లికి వందనం అనే పేరు పలికిస్తున్నారంటే ఆ గొప్పతనం మా చంద్రబాబు నాయుడు గారికే దొరుకుతుంది దక్కుతుంది, మా తెలుగుదేశం పార్టీకే దక్కుతుందని తెలియజేసుకుంటున్నాము. అట్లనే ప్రతి ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి కూడా పదహైదు పదిహేను వేలు. చాలా మందికి మా వార్డులో ఈ మదనపల్లి మున్సిపాలిటీ ఇరవై నాలుగో వార్డులో ఒక్కొక్కరికి వచ్చి ముగ్గురు బిడ్డలు ఉంటే ముగ్గురికి అమౌంట్ పడడం జరిగింది. చాలా వరకు చాలా సంతోషంగా ఉన్నారు తల్లులందరూ కూడా. అంతేకాకుండా ఇంకా ఇవ్వాల్సిన పథకాలు ఇంకొక రెండు మాత్రమే ఉన్నాయి. ఆ రెండు కూడా ఏమంటే అది కూడా రేపు నెల ఆగస్టు ఫిఫ్టీన్త్కి మహిళలకు వచ్చి ఫ్రీ బస్సు అన్నారు, అది కూడా అది కూడా అమలైపోతుంది. అంతేకాకుండా ఇంకా ఆడబిడ్డ నిధి అనేస్తుంది, అది కూడా దగ్గరలోనే అదంతా ప్రాసెస్ జరుగుతుంది, అది కూడా జరుగుతుంది. అన్నీ కూడా ఇచ్చిన మాట ప్రకారం నిలబడినారంటే అది మా టీడీపీ గవర్నమెంట్కి ఎన్డీఏ కూటమికే దక్కుతుందని చెప్పనేసి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నేను ఈ వార్డులో ఇరవై నాలుగో వార్డులో కౌన్సిలర్గా ఉన్నాను. అంతకుముందు రెండు వేల పది నుంచి రెండు వేల పదమూడు వరకు టౌన్ మహిళా అధ్యక్షురాలుగా ఉన్నాను. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇప్పటి వరకు కూడా తెలుగుదేశం పార్టీ నాకు పదవులు ఇవ్వడం కూడా జరిగింది. మహిళా వింగ్ దాంట్లో టౌన్ మహిళా అధ్యక్షురాలుగా ఇవ్వడం కూడా నాకు చాలా సంతోషంగానే ఉంది. అంతేకాకుండా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నుంచి నేను చేసిన డెవలప్మెంట్ కూడా చూసుకుంటే మా వార్డు ఎస్సీ వార్డు అధికంగా మదనపల్లి మున్సిపాలిటీలో ఒకటే ఒకటి ఒకటి గొల్లపల్లి, రెండోటి మా వార్డు మాత్రమే ఉన్నాయి. దీంట్లో కూడా అప్పుడున్న గవర్నమెంట్ మన టీడీపీ గవర్నమెంట్ తెలుగుదేశం గవర్నమెంట్లో ఏమైందంటే కాలువలు అయితేనేమి రోడ్లు అయితేనేమి దగ్గర దగ్గర ఒక కోటి యాభై లక్షలు మా వార్డుకి ఫండ్స్ ఇవ్వడం జరిగింది. మేము రోడ్లు కాలువలు అది ముఖ్యంగా మాకేమంటే టాయిలెట్స్ లేకుండా ఉన్నాయి ఈ వార్డులో అంతా. టాయిలెట్స్ కూడా స్వచ్ఛ భారత్ కింద అప్పుడున్న గవర్నమెంట్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ మోడీ గారు అయితేనేమి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి ప్రతి ఇంటికి ఇంటింటికి ట్యాప్ కనెక్షన్లు, ఒక ఇంటికి ఒక ట్యాప్ కనెక్షన్, ఒక టాయిలెట్ అనే టార్గెట్ పెట్టుకొని మా వార్డు మొత్తానికి ఇరవై నాలుగో వార్డులో దగ్గర దగ్గర ఒక ఎనభై మందికి మేము టాయిలెట్స్ కూడా కట్టించడం జరిగింది. ఎస్సీ ఫండ్స్లో ఒక కోటి యాభై లక్షలు వర్క్ చేయడం జరిగింది. ఇంకా డెవలప్మెంట్ ఎత్తుకుంటే మా వార్డులో చాలా జరిగింది. మా వార్డు డెవలప్మెంట్కు ఇది చేసినటువంటి మన తెలుగుదేశం గవర్నమెంట్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.